హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఎంతో ఈజీగా, తేలిగ్గా, హెల్తీగా రోజు ఒకేలాంటి టిఫిన్ కాకుండా ఈరోజు కొత్తగా టిఫిన్ చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా, ఈవినింగ్ స్నాక్ లాగా ఇలా చేసుకొని తినవచ్చు. ఒక కప్పు మినపప్పులో 2 కప్పుల ఇడ్లీ రవ్వతో ఈ టిఫిన్ తయారు చేస్తున్నాను. ఒక కప్పు మినపప్పు నైట్ నాననిచ్చి ఉదయాన్నే మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇడ్లీ రవ్వలో వేసి ఈ రెండింటిని రెండు కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా బబ్లీగా తయారైనంత వరకు కలుపుకోవాలి. ఇది మునగాకు. ఈ మునగాకుతో ఈరోజు నేను ఈ రెసిపీ తయారు చేస్తున్నాను. ఎంతో హెల్తీగా ఆరోగ్యానికి మేలు చేసే మునగాకు. ఏ విటమిన్ ఉంటుంది, కంటి చూపుకు చాలా ఉపయోగపడుతుంది. మునగాకు మా ఇంటి ముందున్న పూల మొక్కల్లో మొక్క ఉంటే ఆ మొక్క దగ్గర ఈ ఆకు తీసుకువచ్చాను. ఇలా నీళ్లు వేసి శుభ్రంగా కడిగి, ఇది ఇడ్లీ రవ్వ పిండి, కొంచెం మైదా, ఈ మునగాకు. ఒక ఉల్లిపాయ సన్న కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను జీలకర్ర. ఇలా అన్నీ కలిసేంత వరకు కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. కొంచెం వంట సోడా వేసుకుంటే కొంచెం ఉబ్బినట్టు తయారవుతాయి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఇలా బాల్స్లా తయారు చేసుకొని వేసుకోవచ్చు. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మార్నింగ్ ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా తయారు చేసుకోండి. మనం ఎలాగో ఇడ్లీ పిండి తయారు చేసుకుంటాం కదా, అప్పుడు మిగిలిందనుకోండి ఇలా ఆకుకూరలతో తయారు చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా లోపల బయట కుక్ అయ్యేంత వరకు మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇలా సర్వ్ చేస్తున్నాను. మనం చట్నీ తయారు చేసుకున్నప్పుడు ఆ చట్నీతో ఇలా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీ, హెల్దీ అండి. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. ఒకేసారి తయారు చేసుకొని పిండి పెట్టుకుంటే చక్కగా వారానికి ఒకసారి ఇలా తయారు చేసి పెట్టుకుంటూ ఉండండి. పిండి ఇడ్లీ చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు, ఇలా ఈ బాల్స్ తయారు చేసుకోవచ్చు, పకోడీ తయారు చేసుకోవచ్చు. మునగాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఏ విటమిన్ ఉంటుందండి మునగాకులో. కంటి చూపు బాగుంటుంది, నరాలు బలంగా ఉంటాయి, బోన్స్ బలంగా తయారవుతాయి, హెయిర్ గ్రోత్ బాగుంటుంది, స్కిన్ ఆరోగ్యం బాగుంటుంది, ఇమ్యూనిటీ పవర్ బాగా వస్తుందండి. ప్రతి ఒక్కరింటి ముందు కుండీలో కానీ, ప్లేస్ ఉన్న వాళ్ళు ప్లేస్లో కానీ మునగాకు మొక్కను పెంచుకోండి.